హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా అండి. ఇది రాయి ముగ్గు అండి. ఈరోజు రాయి ముగ్గును షైనింగ్ ముగ్గు అంటే ఏంటో చెప్దామని చెప్పేసి వీడియో చేసిన అండి. రాయి ముగ్గు అంటేనేమో ఇట్లా మంచిగా కొంచెం రాళ్ళలాగా వస్తుందండి. షైనింగ్ ముగ్గు ఏమో మంచిగా షైనింగ్ తోటి మంచిగా ఉంటుంది. అది అది చుక్కల ముగ్గులు వేసుకుంటారు దాంతోటి, షైనింగ్ ముగ్గుతోటి. అంటే ఈ రాయి ముగ్గుల బియ్యపిండి కలిపి వేస్తే కూడా మంచిగానే వస్తుంది. ఇట్లా రాయి ముగ్గుల బియ్యపిండి కలిపి అయితే నేను చుక్కల ముగ్గులు వేస్తా. అయితే నాకు చుక్కల ముగ్గులు రావు అనేసి చాలామంది అనుకుంటున్నారు. కాకపోతే నేను చుక్కల ముగ్గులు కూడా మంచిగానే వేస్తాను అండి. కాకపోతే చుక్కల ముగ్గులు అందరూ వేస్తున్నారు కదా, కొంచెం డిఫరెంట్గా ఉండాలి అని చెప్పేసి నేను గిరక ముగ్గులు అయితే స్టార్ట్ చేసిన. ఇదిగోండి, ఇది షైనింగ్ ముగ్గు అన్నట్టు, అది రాయి ముగ్గు. రాయి ముగ్గులో బియ్య పిండి కలిపి వేస్తా. ఇది షైనింగ్ ముగ్గు డైరెక్ట్ వేసుకోవచ్చండి. మనము కలర్స్ వేసినప్పుడు అట్లా వేసుకోవడానికి చాలా బాగుంటాయి షైనింగ్ ముగ్గు. నా దగ్గర రెండు రకాల బస్తాలు ఉన్నాయన్నమాట. షైనింగ్ ముగ్గు ఉంది, రాయి ముగ్గు ఉంది. రాయి ముగ్గు అయితే ఎక్కువ నేను గిరికలకు ప్రిఫర్ చేస్తూ ఉంటాను అనమాట. అది దాంట్లో నుంచి జారదు. షైనింగ్ ముగ్గు అనేది గిరికలకు పట్టగానే ఇట్లా జల జల జారిపోతూ ఉంటుంది. అది కొంచెం ఇది రాళ్ళలాగా ఉండి బియ్యపిండి అనేసి దీంట్లో మంచిగా ఆగుతుంది గిరికల. కాకపోతే షైనింగ్ ముగ్గు అయితే ఆగదనమాట. అందుకే నేను అట్లా ఆపి ఆగడానికి షైనింగ్ ముగ్గు వాడను, రాయి ముగ్గు మాత్రమే వాడతా. అయితే రాయి ముగ్గు అంటే ఏంటి, షైనింగ్ ముగ్గు అంటే ఏంటి అని అడుగుతున్నారు కదా, అందుకనే ఆ డిఫరెన్స్ చెప్దామనేసి ఈ వీడియో చేసిన. రాయి ముగ్గు మంచిగా ఆగుతుందండి గిరికల, షైనింగ్ ముగ్గు అయితే ఆగదు. చాలామంది షైనింగ్ ముగ్గుతోనే వేస్తున్నారు అనుకుంటా, మాకు గిరికల ఆగట్లేదు, అది పట్టుకోగానే జారిపోతుంది అనేసి అంటున్నారు. నాకు వాట్సాప్లో చెప్తున్నారు, కమెంట్స్లో చెప్తున్నారు. రాయి ముగ్గు అంటే ఏంటి, షైనింగ్ ముగ్గు అంటే ఏంటి అని అంటే, రాయి ముగ్గు ఏమో కొంచెం బరక బరకగా ఉంటుందండి. షైనింగ్ ముగ్గు అనేది జారిపోతూ ఉంటుంది కొంచెం ఇట్లా, అది రాళ్ళలా ఇట్లా జారిపోతుంది, అందులో గిరికల ఆగదు అసలు. అట్లా అని చెప్పేసి రాయి ముగ్గు వాడతా నేను. షైనింగ్ ముగ్గు వేస్తున్నారు కావచ్చు కొంతమంది, అందుకే అదైతే ఆగట్లే అండి గిరికలో. కొంచెం చూసుకోండి, రాయి ముగ్గు వస్తుంది. వీడియో అయితే లైక్ చేయండి. Thank you.